Hi, hello, welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కమెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వంట వీడియోతోటి మీ ముందుకు వచ్చానమాట. ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ మీకు తెలుసు కదా, నాకు ఏదైనా షేర్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా నేను యూట్యూబ్లో పెడతానమాట. ఈరోజు అయితే ఫిష్ కర్రీ చేయబోతున్నాను. చాలాసార్లు నేను చికెను అవి అలాంటి వీడియోస్ పెట్టున్నాను, కానీ ఫిష్ చేసింది అయితే నేను పెట్టలేదు అనుకుంటా. పాత ఛానల్లో ఉంటుండే ఒక వీడియో, అది అమ్మ చేసిన చేపల కూర. ఇప్పుడు ఇది నేను స్వయంగా నా చేతులతో నేను చేశానన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, చేపల కూర చాలా అరుదుగా చేస్తానన్నమాట. నేను సంవత్సరంలో ఒకటికి 2 సార్లు నా చేతుల మీదుగా నేను వండుతానన్నమాట. అలాంటి అద్భుతమైన వంటను నేను మీకు చూపించకుండా ఎలా ఉంటాను? కాబట్టి ఇక్కడ చేపల కూరకు సరిపడా మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇందులో అందరూ వేసేదే జీలకర్ర, ధనియాలు, ఏమంటారు కొంచెం గసగసాలు. మీకు నచ్చిన ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు మసాలా ప్రిపేర్ చేసుకుంటారు. కాబట్టి నేను కొంచెం మసాలా అనేది బాగానే వేస్తాను. నాకు కొంచెం స్పైసీగా ఉండాలి. కొంచెం చప్పగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. బట్ నేను అలా కాదు, కారం బాగా తింటానన్నమాట. అలాంటప్పుడు నేను ఇందులో కొంచెం ఇలాచి, ఒక 2 లవంగాలు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసిన తర్వాత ఫైన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 అనుకోండి, అవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది ఇక్కడ మనకి కంప్లీట్గా మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక మిక్సీలో టమాటా కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్స్లో చెప్పండి. నేను చాలా బాగున్నాను. డైలీ వీడియోస్ పెట్టడానికి మనకు టైం సరిపోవట్లేదు కాబట్టి ఇంకా ఏదో దొరికినప్పుడల్లా ఇలా వీడియో పెట్టేసుకొని మనం ఆనందించడమే, ఇంకా అంతకుమించి ఏం చేసేది లేదు. సో మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నేను కర్రీ ఎలా చేశానో కూడా ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనము అందరికీ తెలిసిందే, తాలింపు వేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, బట్ నేను వేస్తా. దాని తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. టమాటా రసం పట్టుకున్నాం కదా మనం మిక్సీలో, అది వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. అది మంచిగా ఆ గ్రేవీలో నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు దాన్ని మగ్గించుకోవాలన్నమాట. చిన్న మంట మీద, పెద్ద మంట మీద పెడితే అలా మాడిపోతుంది కాబట్టి చూసారా, అట్లా ఆయిల్ మనకు కనిపించినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఏదైతే మసాలా ఉందో, జీలకర్ర, ధనియాలు, సో గసగసాలు, ఈ పొడి ఏదైతే ఉందో దాన్ని మంచిగా అందులో వేసేసుకొని దాన్ని కలుపుకోవాలన్నమాట. దాన్ని కూడా మనం చిన్న మంట మీద పెట్టేసుకోవాలి, మగ్గించుకోవాలన్నమాట.
సో వీడియోస్కి ఈ మధ్య చాలామంది చాలా ట్రై చేస్తున్నారు యూట్యూబ్ గురించి, బట్ అప్పట్లా లేదు యూట్యూబ్, ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. అందుకని చాలా వరకు అందరూ కూడా యూట్యూబ్ తగ్గించేశారనమాట. అలా అని తగ్గించమని కాదు, మన కష్టం ప్రతి ఏమంటే ఒక జాబ్ లాగా అనమాట. 24 అవర్స్ దీని మీదే ఉండాలి. మనం ఇంట్లో వర్క్ ఎలా అయితే చేస్తామో, మనం మూడు పూటలు ఎలా అయితే తింటామో, ఈ యూట్యూబ్ మీద కూడా అలాగే ఉంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. అన్నీ తెలుసు, బట్ మనకు టైం లేదు కాబట్టి ఇంకా మనం అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ హ్యాపీగా చూసుకుంటూ ఎప్పుడో ఒకసారి ఎంజాయ్ చేయడమే. దాని తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్నాము. టమాటాలు ఉన్నాయి కదా, అవి చూసేసుకోవాలన్నమాట. టమాటా ఇటు చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. దాని తర్వాత మనకి ఇక్కడ మంచిగా ఇట్లా మరిగించుకోవాలన్నమాట. ఈ చారు ఏదైతే కొంచెం బాగా మరిగిన తర్వాత అందులో ఫిష్ ముక్కలు అనేవి వేసుకోవాలన్నమాట. ఫిష్ ముక్కలు నాకు తెలిసి ఇంత చిన్నగా కాకుండా ఇంకా కొంచెం పెద్దగా ఉంటేనే అవి నలగకుండా చితకకుండా ఉంటాయి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ మంచిగా వండుతారు. ఇంకా నాలాంటి వాళ్ళైతే ఇట్లా చిన్న చిన్నగా ఉంటే అవి లాస్ట్కి వచ్చేసరికి మొత్తం చిత్తు చిత్తు అయిపోతాయి అన్నమాట. తెలిసి తెలియక మనము గరిటె పెట్టి కలుపుతూ ఉంటాం కదా, చేప ముక్కల్ని మంచిగా ఇలా పట్టుకొని ఇలా ఏమంటారు కొంచెం ఊపాలి అటు ఇటు కలపకుండా. నేను ఏం చేసాను అంటే మంచిగా ఇట్లా గంట పెట్టి ఒక 5-6 సార్లు కలిపిన అనమాట. లాస్ట్గా అయ్యేసరికి అది కొంచెం కొంచెం చిన్న చిన్న పీసులు కొంచెం నుజ్జు నుజ్జు అయినాయి. బట్ కర్రీ అయితే అద్రిపోయింది, మామూలుగా లేదు అసలు. నేను చెప్పడం కాదు, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుంది. ఎందుకు అంటే నేను స్పైసీనెస్ కొంచెం ఎక్కువ వేస్తా అండ్ నేను బాగా చేస్తా అన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంటుంది. అప్పుడప్పుడు బాగా కుదురుతుందిలేండి, కొన్ని కొన్నిసార్లు కుదరదు నాకు ఫిష్ కర్రీ. సో ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరింది. అండ్ ఫ్రెష్గా ఇది మా దగ్గర ఏంటంటే ఫ్రెష్ చేపలు దొరకవు, అందుకని నేను ఎప్పుడూ చేపలు వండడానికి ఇష్టపడను. ఇదేంటంటే లైవ్ ఫిష్ అనమాట, బతికిన చేప దొరికింది కాబట్టి నేను ఈ ఫిష్ తీసుకొని వండడం జరిగింది. నాకు చాలా బాగా నచ్చింది. ముక్క టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉప్పు కారం మసాలా మస్తు పట్టినాయి, అసలు చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. ఎండాకాలం ఎక్కువ చేపలు తినొద్దట, వేడి చేస్తుంది అంటారు. బట్ నేను సంవత్సరంలో 1-2 సార్లు మాత్రమే తింటా చేపలు. ఎందుకంటే చికెన్ పిచ్చిదాన్ని నేను, చికెన్ బాగా తింటా కాబట్టి చేపలు ఎప్పుడో ఒకసారి తింటా. అది కూడా మంచిగా నచ్చితేనే తింటా ఫిష్. నాకు నచ్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, నాకు నచ్చితే నేను తింటా, లేదంటే అసలు తినను. లేదంటే ఫిష్ ఫ్రై తింటా. సో ఇక్కడ ఏంటంటే మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు కర్రీ అయితే అద్రిపోయింది, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తిన్నారు. చూసారు కదా, అక్కడ చిన్న చిన్న కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అవి కొంచెం చితికినట్టు అయింది. కానీ
నేను చేసిన కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న కమెంట్ చేయండి. బాయ్.